హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో హెల్తీగా టేస్టీగా రోడ్ సైడ్ అమ్మే batani చాట్ని ఇంట్లోనే హెల్తీగా హైజీనిక్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా ఛానల్ కనుక రెగ్యులర్గా చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నె తీసుకోండి, ఏదైనా చిన్న టీ గ్లాస్ను కొలతగా తీసుకుని రెండు గ్లాసుల పచ్చ బఠానీలు వేస్తున్నాను. మీరు ఎల్లో కలర్ బఠానీలు కూడా వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు. లేకపోతే వాటర్ గ్లాస్తో ఒక గ్లాస్ బఠానీలు వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టుకోండి. ఈవినింగ్ చేసుకునే పని అయితే మార్నింగ్ నానబెట్టుకోండి. తర్వాత ఈవినింగు రెండుసార్లు కడుక్కున్నాక చిన్న సైజు కుక్కర్ తీసుకుని అందులో వేసుకుని వాటర్ గ్లాస్తో మంచినీళ్ళు రెండు గ్లాసులు వేసుకోవాలి. లేకపోతే ములిగిలా వాటర్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని దీంట్లో గిన్నె పెట్టుకుని మీడియం సైజ్ ఆలుల్ని పైన చెక్కు తీసేసుకుని ఇందులో వేసుకుని ఇందులో కూడా కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని మీడియం మంటలో ఒక ఐదు విజిల్ వరకు రానివ్వండి. ఆలుల్ని ఇలా పెట్టడం వల్ల ఆలు అయితే మరీ ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, బఠానీలు మాత్రం ఎక్కువసేపు బాయిల్ అవ్వాలి కాబట్టి కరెక్ట్గా ఉడుకుతాయి ఇవి. తర్వాత ఎనిమిది విజిల్ తర్వాత కుక్కర్ చల్లారినాక మూత తీసి ఆలుని పక్కన పెట్టేసుకుని ఈ బఠానీలు ఉన్నాయి కదా, వీటిని ఏదైనా చిల్లులు గిన్నెలో వేసేసుకోండి. ఇలా ఉడుకుండాలి. తర్వాత చిన్న సైజు మిక్సీ గిన్నె తీసుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు బఠానీలు అందులోనే ఉండిచ్చేసి ఇవి ఒకసారి మూత పెట్టుకుని ఇలా మిక్సీ వేసుకున్నాక బఠానీలో వాటర్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకుని మూత పెట్టి ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఇంకా ఎక్కువగా బఠానీలో వాటర్ ఉంటే batani chaat చేసినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కినాక చిన్న టీ స్పూను జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకుని ఒకసారి కలుపుకున్నాక ఇలా ఉల్లిపాయలు బాగా వేగినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా వేయించుకోండి. ఈ batani చాటు రోడ్ సైడ్ కంటే ఇంట్లోనే చాలా హెల్తీగా బాగా వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా పసుపు కూడా వేసి ఒకసారి కలుపుకున్నాక రెండు మీడియం సైజ్ టమాటాలు లేకపోతే ఒక పెద్ద సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తొందరగా మగ్గిపోతుంది, ముక్కలుగా ఉంటే బాగోదు. అందుకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవి బాగా వేగినాక చిన్న టీ స్పూన్ కారం, చిన్న టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీరా పొడి వేసుకోండి. అంటే జీలకర్ర పొడి. మీ దగ్గర జీలకర్ర పొడి వేసుకోకపోతే ఆల్రెడీ జీలకర్ర వేసుకున్నాం కదా, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక ముందుగా ఆలు ఉడికించి వేసుకున్నాం కదా, అవి ముందే మ్యాష్ చేసి వేసుకోవచ్చు, లేకపోతే ఇందులో వేసుకుని ఈ విధంగా మ్యాష్ చేసేసుకోండి. అయితే మరీ మెత్తగా చేసుకోకుండా మధ్య మధ్యలో ముక్కలు తగిలేలా సగం మ్యాష్ చేసుకుని సగం ముక్క ముక్కలుగా వండించుకోండి. ఇవన్నీ బాగా కలుపుకున్నాక ముందుగా బఠానీలు నాలుగు స్పూన్లు ఉంచుకున్నాం కదా, బాయిల్ చేసుకున్నాయి, అవి కూడా వేసుకుని మిక్సీ వేసుకున్న బఠానీల పేస్ట్ను కూడా పూర్తిగా వేసేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక బఠానీలో వాటర్ ఇంకా ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో గ్లాస్ వాటర్ వరకు వేసుకుని బాగా కలుపుకుని ఇందులో వేసుకుని మరో వాటర్ గ్లాస్, మొత్తం మీద రెండు గ్లాసులు వాటర్ వరకు పడుతుంది, వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక మెయిన్ batani చాట్లో బఠానీలు కావాలి మనకి, ఇలా చాట్ మసాలా కావాలి. ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మీడియం మంటలో ఉడికించుకోండి. తొందరగా ఉడికిపోతుంది, తక్కువ మంటలోనే ఉడికించుకోండి, తొందరగా చిక్కబడిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. మీరు కన్సిస్టెంట్ పలచగా కావాలంటే పలచగా చేసుకోండి, లేకపోతే కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగానే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడే మీకు స్టవ్ ఆఫ్ చేసుకుని నిమ్మరసం కూడా పిండేసుకోవచ్చు, లేకపోతే తిన్నప్పుడు కూడా పిండుకోవచ్చు. ఈ విధంగా batani chaat రెడీ అవుతుంది. ఇది ముగ్గురు వరకు వస్తుంది. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పైనుంచి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర వేసుకోండి. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా చిన్నగా తరుక్కుని వేసుకోవచ్చు. మకానాని రెడీమేడ్ దొరుకుతున్నాయి కదా, అవి డీప్ ఫ్రై చేసుకుని పైనుంచి చల్లుకోండి. లేకపోతే ఇలా పది రూపాయల ప్యాకెట్ కట్టామీట మిక్చర్ కానీ సేవ్ కానీ దొరుకుతుంది కదా, అవి కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో నిమ్మరసం చల్లుకోండి. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన recipe, weekly once time compulsory చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా కాబట్టి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.